హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు పదమూడవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. ఈరోజు అనంతపురం చిన్న మార్కెట్కి అయితే చాలా తక్కువగా అయితే కాయలు రావడం జరిగింది. ఎందుకంటే గత నాలుగు రోజుల నుంచి ఎక్కడెక్కడ వర్షాలు అయితే కొద్దిగా వస్తున్నాయి. వాటి కారణంగా పీకడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈ రోజు అయితే వర్షపాతం లేదండి. చాలా వరకు కాయలు అయితే కోస్తున్నారు. నిన్నటి రోజున కూడా మనకు తెలిసిన వాళ్ళు కూడా కాయలు కోయడం జరిగింది. నలభై ఒక్క వెయ్యి రూపాయలతో అయితే కాయలు కోయడం జరిగింది. మరి ఈ రోజు కాయలు ఎక్కడికి వస్తున్నా అంటే మనకు తెలిసిన వాళ్ళైతే ఈ రోజు ఎవరు కోయడం లేదండి. అయితే ఈరోజు చాలా వరకు క్లైమేట్ బాగా ఎండ బాగుంది. దానివల్ల చాలా చోట్ల అయితే కోస్తుంటారని నా అభిప్రాయం. మరి మీ దగ్గర ఎవరైనా కోస్తుంటే కామెంట్ చేయండి, ఎంత ఎంత రేటుతో కోస్తున్నారు ఏంటి అని. మరి ఈ ఈరోజు అనంతపురం చిన్ని మార్కెట్కి అయితే కేవలం నాలుగు వందల టన్నులు మాత్రమే చిన్నికడైతే రావడం జరిగిందండి. మరి ఈరోజు నిన్నటితో పోలిస్తే రేట్ ఏమైనా పెరిగిందంటే కొద్దిపాటి రేట్ అయితే పెరిగిందండి, చాలా ఎక్కువ ఏం పెరగలేదు. మరి ఈరోజు మంచి క్వాలిటీ ఉన్న కాయలకైతే ఇరవై నాలుగు నుంచి అయితే మొదలైందండి. ఇరవై నాలుగు నుంచి మొదలై ముప్పై రెండు వరకు కూడా ఈరోజు మంచి లాట్లకు అయితే వెళ్ళడం జరిగిందండి. అంటే మంచి రేట్లు అయితే వెళ్ళాయి చాలా లాట్లకు. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటంటే ముప్పై నాలుగు ముప్పై ఐదు అని మనకి ఈరోజు వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి. అయితే ముప్పై నాలుగు అయితే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ చెప్పారు. ముప్పై ఐదు అయితే ఒక లాటుకు లేదా రెండు లాటుకు మాత్రమే వేశారని చెప్పడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా తోటి ఫార్మర్స్కు షేర్ చేయగలరు.